హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మసాలా ఎగ్ కర్రీ చేసుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలా ఎగ్ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. ఎగ్గు, చెక్క, లవంగం, ఇలాచి, టమోటో, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పసుపు, కారం, ధనియా పౌడరు, జీడిపప్పు, గసాలు. నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. చెక్క, లవంగ, ఇలాచి ఫ్రై చేసుకుందాం లైట్గా. చూడండి, కొద్దిగా అంత ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనేసి మనం ఇలా మసాలా ఇంట్లోనే తయారు చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, అందులోనే మనము జీడిపప్పు కొద్దిగా అంత వేసుకు, ఈ జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, చిక్కదనము బాగా వస్తుంది కర్రీ అనేసి నేను జీడిపప్పు అయితే వేసాను కొద్దిగా. ఇప్పుడు మనం జీడిపప్పు కొద్దిగా అంత ఫ్రై అయినాక చూడండి, ఫ్రై అవుతున్నాయి. అందులో గసాలు ఒక 2 టీ స్పూన్లు అంత గసాలు అయితే వేసాను. గసాలు వేయడం కానీ టేస్ట్ అనేది బాగుంటుంది, కర్రీ అయితే మసాలా అనేది బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. అందులోనే టమోటా 3 టమోటాలు తీసుకున్నాను నేను. ఫస్ట్ ఇది పట్టుకున్నాక అందులో టమోటా కానీ వేసేసి మిక్సీ పట్టేసుకుంటా. ఎగ్గు కర్రీకి నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది కర్రీలోకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంది. అందులోనే ఉల్లిపాయ ముక్కలు అయితే చిన్న ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. అందులోనే కరివేపాకు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఫ్రై కానిద్దాం, బాగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, పచ్చివాసన పోయి మంచి కలర్ అయితే వచ్చింది ఉల్లిపాయ అయితే. ఇప్పుడైతే మనం అందులో చిటికెడు పసుపు వేసుకున్నాం కదా, తగినంత కారం, అందులోనే 1 టీ స్పూన్ ధనియా పౌడరు, ధనియా పౌడర్ వేసుకున్నాం కదా, తగినంత సాల్ట్ వేసుకున్నప్పుడు బాగా మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, అలాగా కలుపుతూనే ఉంటే ఉప్పు కారం అనేది ఉల్లిపాయలకైతే పడుతుంది. ఇప్పుడు మనము చెక్క లవంగా ఇవి అన్నీ మిక్స్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకున్నాము. నేనైతే టమోటాలు మిక్సీకి పట్టుకొని వేసుకున్నాను, గ్రేవీ అనేది బాగా వస్తుంది అనేసి. చూడండి, ఎగ్ కర్రీకి గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. చూడండి, ఇలా ఘాట్లు పెట్టి వేస్తున్నాను. ఇలా ఘాట్లు పెట్టి వేయడం వల్ల మసాలా అనేది బాగా పడుతుంది అనేసి ఇలా పెడుతున్నాను నేనైతేను. ఎగ్ కర్రీ చేసినప్పుడు మనం ఇలానే చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మిగిలిన గుడ్లు కానీ ఇలానే పెట్టేసుకొని వేసుకుందాము ఘాట్లో. చూడండి, ఎగ్ అయితే వేసేసాను నేను. ఇప్పుడు మిక్సీలో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళనైతే వేసేసుకుందాము. అంటే మసాలాలో ఎగ్గు ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసాను. చూడండి, అలా వాటర్ వేసి ఉడికినప్పుడు గ్రేవీ అనేది ఇంకా బాగా వస్తుంది, మసాలాను ఎగ్గుకైతే పడుతుంది. అందుకనేసి అలా నీళ్ళు వేసుకున్నాను. మరీ గట్టిగా లేకుండా మరీ పలసగా లేకుండా మసాలా అనేది బాగుంటుంది అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఎగ్ మసాలా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. మనం జీడిపప్పు గసాలు అన్నీ వేసాం కదా, టమాటా గ్రేవీ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము, స్టవ్ ఆపేసుకుందాము. మసాలా ఎగ్ కర్రీ చాలా బాగా వచ్చింది. చపాతీ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే ఈ మసాలా ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.